అందరికీ నమస్కారం. మనం గత కొన్ని రోజులకు చూసుకుంటే భారతీయ హిందువులపై పాకిస్తాన్ టెర్రరిస్టులు ఏ రకంగా దాడి చేశారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే దీనికి ప్రతీకార చర్యగా ఇండియన్ ఆర్మీ దేశ సరిహద్దుల్లో కట్టుదిట్టంగా తన యొక్క సైన్యంతో ఆయుధాలతో రెడీగా ఉంది. ఈ విషయం తెలిసిన పాకిస్తాన్ అలర్ట్ అయ్యి బోర్డర్లో కవ్వింపు చర్యలకు కూడా పాల్పడుతున్న విషయం అందరూ మన సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నారు. అయితే ఒక పక్క భయపడుతూనే ఒక పక్క ప్రాధేయపడుతున్న పాకిస్తాన్, మీరు ఒకసారి అందరూ చూడండి, గమనించండి. అంతే జుట్టు అందకపోతే కాళ్ళు అనే ధోరణిలో పాకిస్తాన్ ఎప్పుడు కూడా నీచమైన బుద్ధికి నాంది పలుకుతుంది. దీనికి మద్దతుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖడ్గారే, ఇతనికి మరి మైండ్ పోయిందో ఏంటో అర్థం కాదు, కానీ ఇతన ఒక బుద్ధే వికృతంగా ఆలోచించే బుద్ధి. ఎందుకంటే ఈ విషయం ప్రస్తావిస్తున్నానంటే, ఒక పక్క మనందరం కూడా భారతీయులందరం కూడా ఏకదాటిపై వచ్చి ప్రతీకార చర్య తీసుకోవాలి. అలా ఒక హిందూనే కాదు, భారతీయ పౌరుడిపైన ఏ దేశమైనా చెయ్యి వేయాలంటే గడగడలాడే విధంగా ఉండాలని చెప్పేసి మనందరం భావిస్తుంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నాయకులు విచిత్రమైన కామెంట్లతో ఇక్కడ పాకిస్తాన్ సపోర్ట్ పలుకుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. మోడీ గారు సైలెంట్గా ఉన్నారు, మోడీ గారు ఏమి చేయలేరు అని చెప్పే మాటలు ఖడ్గారే గారు అంటున్నారు. గత కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పాలన ఏ రకంగా ఉందో ప్రజలందరూ చూశారు. ఈరోజు ఆ కాంగ్రెస్నే ఏ స్థాయిలో పాతాళం తొక్కారో అందరూ తెలిసిన విషయమే. అయితే మనం ప్రస్తుతం చూసుకుంటే మన భారత్ ఆర్మీని ఎక్కడికక్కడే వాళ్ళకి స్వేచ్ఛనిచ్చి మన Narendra Modi గారు వాళ్ళపై దాడికి సన్నాహంగా ప్రతీకార చర్యలు తీసుకునే విధంగా సంసిద్ధంగా తయారు చేశారు. దీనికి అఖిలపక్షం భేటీ పెట్టి కూడా అన్ని పార్టీ నిర్ణయాలు తీసుకుని ఒక వ్యూహాత్మకంగా అందరినీ కలుపుకునే విధంగా Narendra Modi గారు చేస్తున్నారు. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ మన ప్రధాని Narendra Modi గారు 30 సంవత్సరాల క్రితం మనకి ప్రధాని అయి ఉంటే ఈ రోజున మనం ఏ స్థాయిలో ఉండేవాళ్ళమో ఒక్కసారి అందరూ గమనించాలి.
15 సంవత్సరాల నుంచి పాలిస్తున్న Narendra Modi గారు ఏ రేంజ్లో మనల్ని నిలబెట్టారో కూడా అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ రోజున పాకిస్తాన్ మనపైన యుద్ధానికి కాలుదూతూనే భయపడుతూ ఉంది. మనం సింధు నది జలాలను ఆపేయంగానే వాళ్ళు తిరిగి కాళ్ళబేరానికి వచ్చి నీళ్ళు ఆపడం కరెక్ట్ కాదని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ప్రతిదీ కూడా పాకిస్తాన్ India మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళకి ఇండియానే పెద్ద ప్రాబ్లం, India మీద వాళ్ళ ఇదంతా కూడా. ఎందుకంటే మనల్ని ఎప్పుడు కూడా ఏమీ చేయలేక మన యొక్క పౌరుల్ని వాళ్ళు చంపడం జరుగుతుంది. అది కూడా దొంగ ముసుగుల్లో ఇక్కడ ఉన్న కొంతమంది సెక్యులర్ ముసుగుల్లో ఉన్న కొంతమంది వ్యక్తులు రాయబారాలతో చాలా సామాన్యులు బలైపోవడం జరుగుతూ ఉంది. ఇక నుంచి ఆ ఆటలు చెల్లవు. ఎందుకంటే అక్కడ ఉంది Narendra Modi గారు. Narendra Modi గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది భారతదేశం యొక్క ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండే రకంగా తీసుకునే నిర్ణయాలు ఉంటాయి తప్ప వేరే సొంత లాభం కోసం, సొంత నిర్ణయాల కోసం ఏదైతే Narendra Modi గారు ఎప్పుడు కూడా ఉండరు. ఇటువంటి ప్రధానికి ఎప్పుడు కూడా మన అందరం మద్దతు పలుకుతూ రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రధాని మనకు ఉండాలని చెప్పేసి కూడా మన భారతదేశ ప్రజలు అందరూ కోరుకు.